హెల్త్ కి మంచిది కదా అని బీట్రూట్ తీసుకుని వస్తే జాగ్రత్తగా ఫ్రిడ్జ్ లో పెడతామే కానీ అస్సలు బయటకు తీను. ఇంకా అది ఫ్రిడ్జ్ లోనే వాడిపోయి మగ్గిపోయి కుళ్ళిపోవాల్సిందే. జానుకేమో ఇది తినడం ఇష్టం ఉండదు, నాకేమో దీన్ని ఫ్రై చేయబుద్ధి కాదు. అందుకే దీంతో ఎక్కువగా స్వీట్ చేస్తుంటాను. అదేనండి బీట్రూట్ హల్వా. మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువగా తింటుంటారు కాబట్టి దీంతో హల్వా చేశాను అంటే ఇట్లే తినేస్తారు. దీని ప్రాసెస్ చెప్తాను. బీట్రూట్ కి పైన పీల్ తీసేసి మీడియం సైజ్ లో ముక్కలుగా కట్ చేసి బాయిల్ చేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఉడికేలోపు బెల్లం కరగబెట్టుకోవాలి. నాకు స్వీట్స్ ఎక్కువగా బెల్లంతో చేస్తే ఇష్టం కాబట్టి దాంతోనే చేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ తో చేసుకోవచ్చు. బీట్రూట్ ముక్కలు ఉడికిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాండలిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ వేసి వేయించాలి. అది వేగిన తరువాత కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలపాలి. తరువాత కరిగించిన బెల్లం నీళ్లు వేసి అది ఉడికిన తరువాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ వేసి కలపాలి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ని కలుపుకోవచ్చు. ఒక ప్లేట్ కి ఆయిల్ అప్లై చేసి హల్వా అందులో వేసి ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న బిట్స్ గా కట్ చేసుకుంటే వస్తుంది. కానీ ఎందుకో ఈసారి నాకు రాలేదు. అన్ని సార్లు బాగా రావాలని లేదు కదా, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.